ప్రసాద్ రెడ్డి ఇచ్చిన పట్టాలన్నీ దొంగ పట్టాలు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి అందరూ కూడా. నిజమైన లో ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి సాక్షాత్తు ఎక్కడ పిలిచి ఇచ్చినాడు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి గుళ్ళో. ఇంకా పాపం వెంకటేశ్వర స్వామిని ఎత్తిన చేయి పెట్టినాడు. ఏమైంది పట్టాకి?
అన్న, మన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా,
ఇది లోన్ లోన్ శాంక్షన్ చేసి
అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా.
ఆ జయలక్ష్మి చెప్పు.
అది ఇది కాలేదంట సార్.
ఏంటి కాలేదు?
ఇప్పుడు లోన్ శాంక్షన్ చేసిన గవర్నమెంట్ శాంక్షన్ చేసింది కదా సార్, మన ఇల్లు పడిపోయింది కదా, కట్టించుకుందామని లోన్ పెట్టుకోవడానికి పోయినాం.
చెప్తాను, మీరు
వాళ్ళు
దొంగ పట్టా అంటున్నారా ఇప్పుడు?
ఇప్పుడు మనం పట్టాలన్నీ వెరిఫై చేసి చెప్పి చెప్పినాం కదమ్మా. ఇప్పుడు అవన్నీ మన సబ్ రిజిస్టర్ వెరిఫై చేస్తే మొత్తం డూప్లికేట్లు వచ్చినాయి.
వాళ్ళు ఆ నంబరు సర్వే నంబర్ అవన్నీ అడుగుతున్నారు.
పట్టాలన్నీ ఫేక్ పట్టాలన్నీ వచ్చినాయి. ఎలక్షన్ ముందర ఫేక్ పట్టాలన్నీ పంచినారు.
ఏం పేరు నీ పేరు తల్లి? దుర్గమ్మ. ఎక్కడ ఉంటావు?
మన
ఇప్పుడు ఇది ఎంత విచిత్రం చూడాలి అందరూ కూడా.
వీళ్ళందరూ ముప్పై పట్టాలు.
ఇప్పుడు ఈమె పేరు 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 అంటే ఆదోని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈమె పేరు దుర్గమ్మ. ఈమె పేద మహిళ. పట్టాలు ఇస్తాము ఎలక్షన్లకు ముందు, అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందుగా వీళ్ళకందరికీ కూడా ఈ పట్టాలు ఇచ్చినారు. మీరు చూడండి ఎంత నీట్ గా ఉందో, ఫోటో ఉంది కదా, పేర్లు ఉన్నాయి, కింద సంతకాలు తహసీల్దార్ సంతకం ఉంది, రకరకాల సంతకాలన్నీ ఉన్నాయి. ఇది చూస్తే ఏమనుకుంటారు, నిజంగా మాకు పట్టా ఇచ్చేశారు, మా జీవితాలు బాగుపడిపోయినాయి, ఇక్కడ మాకు ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ ఇల్లు కట్టేసుకుంటాం, ఆనందంగా ఉంటామని దుర్గమ్మ అనుకుంది. సరే, ఆనందంగా ఎవరో ఎందుకు ఎందుకు పట్టాలు ఇచ్చారంటే మా కోట్లు వేయండి అని చెప్పడానికి. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇవన్నీ పట్టాలు సాక్షాత్తు అప్పటి ఉన్నట్టు అప్పుడు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సిపిలో ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి సాక్షాత్తు ఎక్కడ పిలిచి ఇచ్చినాడు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి గుళ్ళో. ఇంకా పాపం వెంకటేశ్వర స్వామిని ఎత్తిన చేయి పెట్టినాడు. వెంకటేశ్వర స్వామి గుళ్ళో వీళ్ళందరినీ పిలిచి ఈ పట్టాలు ఇచ్చినాడు. కానీ తీరా అది చూసిన తర్వాత రెవెన్యూ రికార్డులు లేవు, ఇవన్నీ దొంగ పట్టాలని. ఒక సాక్షాత్తు వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి దొంగ పట్టాలు ప్రజలకు ఇస్తే ఇంకా ఊర్లో మిగతా వాళ్ళు ఏం చేస్తారు? అధికారంలో ఉన్నటువంటి మనుషులే ఇలా తప్పుడు పత్రాలు సృష్టించి, తప్పుడు రెవెన్యూ రికార్డులు సృష్టించి, తప్పుడు పట్టాలు సృష్టించి ఆదోని ప్రజల్ని మోసం చేస్తే ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయండి. ఊరి నిండా ఇలా ఉన్నాయి. ఊరి నిండా నీకు పట్టాలు ఇచ్చేది అనేది వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునేది, నువ్వు పట్టాలు ఇచ్చేది అనేది డబ్బులు తీసుకునేది, నీకు పట్టాలు ఇచ్చినామని చెప్పేది వాళ్ళు మోసం చేసేది, వాళ్ళు భయపెట్టేది. ఈ రకంగా జరిగినటువంటి వైఎస్ఆర్సిపి పరిపాలన గురించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఇప్పటికైనా మించిపోయిందే లేదు. మీ దగ్గర ఉన్న పట్టాలు వేలాది మంది ఆ కుటుంబాలు మాకు పట్టాలు ఇచ్చేసారు, మాకు పట్టాలు ఇచ్చేసారు, మా దగ్గర పట్టా ఉంది, మాకు పట్టా ఉంది అనుకుంటున్నారు కదా, అది నిజమో కాదా అబద్ధం చూసుకోండి. మరీ ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇచ్చిన పట్టాలన్నీ దొంగ పట్టాలు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి అందరూ కూడా. నిజమైన పట్టాలు అయితే చాలా సంతోషం, కానీ ఇట్లా వచ్చి దొంగ పట్టాలని చెబితే బాధేస్తుంది మనకి. ఎందుకంటే ఎమ్మెల్యే అన్న పదవికి ఒక గుర్తింపు ఉంటది. ఎమ్మెల్యే ఏదైనా పని చేస్తే నిజాయితీ ఉండాలి. ఎమ్మెల్యే అంటే ప్రజలు నమ్ముతారు, ఎమ్మెల్యే అంటే ప్రజలు విశ్వాసంతో ఉంటారు. అటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకూడదు, ఎవరు కూడా ప్రజలను మోసగించకూడదని నేను కోరుకుంటాను. ఏది ఏమైనా సరే ఈ పట్టా దొంగ పట్టా అయితే దీన్ని ఏం చేయని నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాదు ఇది. కాబట్టి మహిళకు నిజంగా పేద మహిళ అయితే ఈమెకు మళ్ళీ వేరే నిజాయితీకరమైనటువంటి పట్టాలు ఎంఆర్ఓ దగ్గర నుంచి ఇప్పిస్తాం, న్యాయం చేస్తాం.
ముప్పై మందిని పంపిస్తాం.
పెట్టుకోండి. ఇది
మంది లిస్ట్ అనేది ముప్పై మందిలో ఇరవై మంది ఫేక్ పట్టాలు.
పట్టాలు ముప్పై మందిని లిస్ట్ సార్ ఇది.
ముప్పై ఇక్కడ వీళ్ళొచ్చి చెప్తా ఉన్నారు మా నాయకులు, ముప్పై మందికి పట్టాలు ఇచ్చాడట ఆయన. ఆ సందర్భంలో వెంకటేశ్వర స్వామి గుడిలో ముప్పై మందికి పట్టాలు ఇచ్చాడు. ఎక్కడ ఇచ్చాడో మనకు తెలియదు. ముప్పై పట్టాలు ఇస్తే ఇరవై రెండు పట్టాలు దొంగ పట్టాలు తెలియనాయంట. సో ఇది చాలా దారుణమైన అంశం. నాకెవరిని విమర్శించాలన్నది, కానీ ఇది ఇలాంటి తప్పుడు పనులు ఎవరు చేయకూడదనే కోరుకుంటాను నేను. ఇవన్నీ కూడా.